లక్ష మెజార్టీతో నేను గెలుస్తున్నానని ఇక్కడికి వచ్చి ప్రజాశాంతి పార్టీలో ఆయనే చేరాడు అలాంటిది రేవంత్ రెడ్డి వద్దన్నాడని మనం కలిసి పోరాడదాం సంపూర్ణంగా అభివృద్ధి చేద్దాం అన్నాడని ఆయన మాటను నేను నమ్మి మోసపోయా మొన్న అమెరికా వెళ్ళాడు దేశాలు తిరిగాడు చూసారా సౌత్ కొరియాలో టూరిస్ట్లో తిరుగుతున్నాడు ప్రజా డబ్బు ఖర్చు పెట్టుకొని ఒక్కడైనా గుర్తించలేదు ఆయన సౌత్ కొరియా అంతా తిరుగుతుంటే అమెరికా అంతా తిరుగుతుంటే రేవంత్ రెడ్డి గురించి ఎవరికి తెలుసు రెండు వందల దేశాల్లో రెండు వందల కోట్లు ప్రజలు నా అభిమానులు నా ఫాలోవర్స్ మీ అందరికీ తెలుసు అలాంటిది రేవంత్ రెడ్డిని ఎవరు ఆపుతున్నారు ఎందుకు ఆయన ఇతరుల మాటలు నమ్మి సమిటి పెట్టుకుంటా ఈరోజు ఆరు వాగ్దానాలు నెరవేర్చలేకపోయాడు ఏదో కొంతమంది లేడీస్కి ఫ్రీ బస్సు కర్ణాటకలో అందరు లేడీస్కి ఫ్రీ బస్సే ఎక్కడ నాలుగు నాలుగు బస్సులు వేస్తే అక్కడ నాలుగు వందల బస్సులు వేసారు ఈ గిమిక్స్ ఎంత కాలం రేవంత్ రెడ్డి ఆగస్టు థర్టీ ఫస్ట్ డెడ్ లైన్ అని ఇప్పటికి ఎన్నిసార్లు మాట్లాడాను జైపాల్ రెడ్డితో ఆ నెంబర్ కూడా అనౌన్స్ చేశాను రేవంత్ రెడ్డితో ఎన్నిసార్లు మాట్లాడాను ఎన్ని సార్లు కలుసుకున్నాం రమ్మంటే సెక్రటరేట్ కి రమ్మంటే అసెంబ్లీకి వెళ్ళా ఎంతో ఆశించి నేను ముఖ్యమంత్రి అయినంత ఫీల్ అయ్యాను కుర్రాడు రా తెలివైనోడు పని చేస్తాడు మంచిోడు మంచోడు అని మోసపోయాను ఇప్పుడు వంద సార్లు కాల్ చేస్తే ఫోన్ ఎత్తడు రా అంటే రాడు కేసీఆర్ కంటే నువ్వు పెద్ద హీరో అనుకున్నావా కేసీఆర్ కాలు గోటుకు సరిపో రేవంత్ రెడ్డి నువ్వు కేసీఆర్ ఓనర్ పార్టీకి నువ్వు వర్కర్వే మన టీడీపీలో నుంచి జాయిన్ అయ్యా రెండు వేల పదిహేడులో కేసీఆర్ ఫైట్ చేసి యుద్ధం చేసి తెలంగాణ కొరకు అందరినీ ఇన్స్పైర్ చేసి ఆయన అవినీతి చేశాడు కనుక చిత్తు చిత్తుగా ఓడిపోయాడు నాతో పెట్టుకొని లేదంటే ముప్పై సంవత్సరాలు కేసీఆర్ కేసీఆర్ కోడు కేసీఆర్ మానవడు ముఖ్యమంత్రులు కుదురు నేను చెప్పినట్టు చేసుకుంటే నాకెందుకు ముఖ్యమంత్రి పదవి అనుకున్నా ఇప్పుడు మరి తప్పదు గారిని రేవంత్ రెడ్డి తమ్ముడిని ముఖ్యమంత్రి కాకముందు అనేక సార్లు కలవడం జరిగింది ఆయన నన్ను కలిసినప్పుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత నాలుగు సార్లు కలవడం జరిగింది సార్ పరేడ్ గ్రౌండ్ లో సబ్మిట్ పెడదాం మీటింగ్ పెడదాం అని ఆయన అందరం చాలా మంది ఆలోచించారు పార్టీలో మీరు తెలంగాణలో ఎంపీ ఎంపీలుగా మీరు కంటెస్ట్ చేయొద్దంటే బాబుమోహన్ ఇక్కడికి వచ్చి జాయిన్ అయ్యి వరంగల్ సీట్ అడిగినా సరే తమ్ముడు రేవంత్ రెడ్డి మీద ఉన్న ఆశతో మంచి చేద్దాం లక్షల ఉద్యోగాలు సృష్టిద్దాం నెలకి కనీసం పది ఇరవై వంద కంపెనీలు తీసుకొద్దాం నెలకు మూడు నాలుగు రోజులు తిరుగుతామని ఆయన మాట ఇచ్చిన ప్రకారం నేను బాబుమోహన్ కూడా పోగొట్టుకున్నా అందుకే ఇప్పుడు ఆయన పిచోర్లో మాట్లాడుతున్నాను